నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది యువత, అంటే విద్యార్థులు మాత్రమే. ఎస్, అవును, నేను చెప్పేది అక్షరాల సత్యం. ఎన్నో పోరాటాలకి పురిటిగడ్డగా ఉస్మానియా యూనివర్సిటీ. ఈ ఉస్మానియా యూనివర్సిటీ చెప్తే దేశ విదేశాలలో కూడా విద్యార్థులకు అత్యంత అరుదైన గౌరవం లభిస్తుంది. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలలో ఒక్కసారిగా మళ్ళొక్కసారి ఆందోళన మొదలైంది. బగ్గుమంటుంది ఉస్మానియా యూనివర్సిటీ. ఎందుకో తెలుసా? పోలీసుల వలయంలో ఉస్మానియా యూనివర్సిటీ ఉండు ఏంద్రభయ్ అని అడుగుతున్నారు విద్యార్థులు. ఎస్, నిజమే నేను చెప్పింది. ఒకసారి చూడొచ్చు, ఓయూలో విద్యార్థుల ఆందోళన, క్యాంపస్ లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ముళ్ల కంచెలు బారిగేట్లను తొలగించాలని డిమాండ్. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాస్వామ్య వాతావరణాన్ని పునరుద్ధరించేంత వరకు పోరాడతామని పలువురు విద్యార్థి సంఘాల నాయకులు స్పష్టం చేశారు. యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద ఉన్న ముళ్ల కంచెను, బారిగేట్లను తొలగించడంతో పాటు విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం ఓయూ లైబ్రరీ నుంచి విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి పరిపాలనా భవన్ వద్దకు ధర్నా నిర్వహించారు. కొందరు విద్యార్థులు ముళ్ల కంచెలను తొలగించే ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. పరిస్థితి స్వల్పంగా కూడా ఉద్రిక్త పరిస్థితిగా మారడంతో పలువురిని అరెస్టు చేసి స్థానిక స్టేషన్ కు తరలించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిజమే, ఏంది ఓయూలో ఏం జరుగుతుంది, ఉస్మానియా యూనివర్సిటీకి జరుగుతున్న రచ్చ ఏంటి? తెలంగాణ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో భారీ గేట్లతోని ముళ్ల కంచెలతోని పోలీస్ పహారాల మధ్య యూనివర్సిటీ ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి నెలకొంది. సో ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇకనైనా తొలగించండి బాబో మొర్రో అంటూ విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. సో రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనం కూడా వేచి చూడాలి.